జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగము ఒకటవ శ్లోకము. జ్యాయసీ చేత్ కర్మణస్తే మతా బుద్ధిః జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ బ్రహ్మ విద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. అయితే అర్జునుడితో పాటు మనందరికీ ఒక సందేహం కలిగింది. కృష్ణ భగవానుడిని అడుగుతూ ఉన్నాం, ఓయి పరమాత్మా, కర్మ ప్రధానము అని చెప్పావు, ఆ తర్వాత బుద్ధి ప్రధానమైనటువంటిది అని కూడా చెప్పావు, పనులు చేయమని చెప్పావు, కర్మయోగానికి నన్ను ప్రోత్సహిస్తూ ఉన్నావు. దాని తర్వాత జ్ఞానమే ప్రధానము అని కూడా చెప్పావు. అంటే ఇప్పుడు ఆత్మసాక్షాత్కారానికి కర్మయోగము ప్రధానమా, జ్ఞానయోగము ప్రధానమా? ఒకవేళ జ్ఞానమే నువ్వు ప్రధానము అని అనుకుంటే మరి నన్ను కర్మయోగము చేయమని ఎందుకు అడుగుతున్నావు కృష్ణ అని అంటూ మనకు ఏర్పడినటువంటి సందేహాన్ని ఈరోజు భగవానుణ్ణి అడుగుతూ ఉన్నాం, నివారణ చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. శ్రీకృష్ణ భగవానుడి యొక్క పాదారవిందముల దగ్గర మనమే అర్జునుడి స్థానంలో కూర్చున్నట్టుగా కృష్ణ భగవానుడు మనకే గీతోపదేశం చేస్తూ ఉండేటటువంటి ఒక దృశ్యాన్ని భావన చేస్తూ అర్జునుడు పలికినటువంటి పలుకులను మనము పలుకుదాం.
జ్యాయసీ చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, త్రిశంకుని కుమారుడు హరిశ్చంద్రుడు. ఇతను గొప్ప సత్యసంధుడు. ఈ హరిశ్చంద్రుడిని పరీక్షించటం కోసం వశిష్ఠ విశ్వామిత్ర మహర్షులకు చాలా కాలము వివాదం ఏర్పడింది. సరే, అయితే హరిశ్చంద్రునికి సంతానము లేదు. సంతానం కోసం హరిశ్చంద్రుడు నారద మహర్షి ఉపదేశము చేత వరుణం శరణం యాతః పుత్రో మే జాయతాం ప్రభో, వరుణదేవుడిని ఆశ్రయించాడు సత్యసంధుడైనటువంటి హరిశ్చంద్రుడు. ఆశ్రయించి, ఓ దేవా, నాకు పుత్రుడు లేడు, దయచేసి నాకు ఒక పుత్రుడిని ప్రసాదించవా. అయితే నువ్వు నాకు పుత్రుడిని ప్రసాదిస్తే నీకు ఆ పుత్రుడిని బలి ఇచ్చి నీకోసమని నీ ప్రీత్యర్థం ఒక యజ్ఞం చేస్తా అని కూడా హరిశ్చంద్రుడు వరుణదేవునికి మాట ఇచ్చాడు. దానికి వరుణదేవుడు తథాస్తు అన్నాడు. కొంతకాలానికి హరిశ్చంద్రునికి రోహితుడు అనేటటువంటి పుత్రుడు కలిగాడు.
పుత్రుడు కలగగానే వరుణదేవుడు వచ్చి, నాకు ఇప్పుడు యజ్ఞం చేస్తావా, నీకు పుత్రుడు కలిగాడు కదా అని అడిగితే హరిశ్చంద్రుడు, పుత్రునికి పది రోజులు గడిస్తేనే ఆ శిశువు పవిత్రుడు అవుతాడు, కనుక పది రోజుల తర్వాత చేస్తా అన్నాడు హరిశ్చంద్రుడు. పది రోజులు గడిచిన తర్వాత వరుణుడు మళ్ళీ వచ్చాడు. వచ్చి పది రోజులు గడిచింది కదా, యజ్ఞం చేస్తావా అని అడిగితే హరిశ్చంద్రుడు, పుత్రునికి దంతములు లేవు, దంతములు లేనటువంటి పశువును యజ్ఞములో బలి ఇవ్వకూడదు, ఆ యజ్ఞ బలికి తగినటువంటి అర్హమైనటువంటిది కాదు దంతము లేని పశువు, కనుక దంతములు వచ్చిన తర్వాత నీకోసం యజ్ఞం చేస్తా అని హరిశ్చంద్రుడు అనగానే వరుణదేవుడు వెళ్ళిపోయాడు. కొంతకాలానికి దంతాలు వచ్చాయి. రాగానే వరుణదేవుడు మళ్ళీ వచ్చాడు. యజ్ఞం చేస్తావా అని అడిగాడు. అప్పుడు హరిశ్చంద్రుడు, వచ్చిన దంతములు రాలిన తర్వాతనే శిశువు అంటే పశువు యజ్ఞమునకు అర్హమవుతుంది అంటూ మళ్ళీ హరిశ్చంద్రుడు వరుణదేవునితో అంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయము ఒకటవ శ్లోకము. జ్యాయసీ చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. జ్యాయసీ చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.